మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అమీన్ పీర్ దర్గా ఉరుసు సందర్భంగా కడప నియోజకవర్గ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు. ఈ యొక్క ఉరుసు ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి మొట్టమొదటిసారి జరుగుతూ ఉంది. ఇది చాలా ఘనంగా వేడుకగా జరగాలని చెప్పేసి దీనికి సంబంధించిన అన్ని అరేంజ్మెంట్స్ జిల్లాలోని అధికారులతో, కార్పొరేషన్ సిబ్బందితో, అలాగనే తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగనే తెలుగుదేశం పార్టీ మిగిలిన నాయకులతో, కుటుంబ సభ్యులతో ఈరోజు ఈ ఉరుసు చాలా ఘనంగా జరగాలని చెప్పేసి మేము దాదాపు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లు భాగంగా ఈరోజు దీన్ని దర్గాలో భగవంతుని ప్రార్థించుకొని, అలాగనే ఈ ఏర్పాటు పర్యవేక్షణగా జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారితో కలిసి వచ్చి ఈరోజు మొత్తం అన్ని అరేంజ్మెంట్స్ చూసుకున్నాం. బ్రహ్మాండంగా అధికారులు అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. డెఫినెట్గా ఈసారి చాలా ఘనంగా ఈ ఉరుసు ఉత్సవాలు జరుగుతాయి. ప్రజలందరూ చాలా శాంతంగా ఉరుసులో పాల్గొని వాళ్ళు చక్కగా భగవంతుని ప్రార్థించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అమీన్ పీర్ దర్గా ఈరోజు కడపలో ఉరుసు సందర్భంగా మొదటి రోజు గంధం కార్యక్రమంతో ప్రారంభమైంది. ఈరోజు ఆ కార్యక్రమంలో మేము కూడా దర్గాను దర్శించుకోవడంతో పాటు గౌరవ ఎమ్మెల్యే గారు, అట్లాగే మా తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళందరం కూడా దర్శించుకున్నాం. గురువుగారిని కూడా కలిసాం. ఏర్పాట్లన్నీ ఘనంగా జరగాలని చెప్పి అధికారులను కూడా ఎమ్మెల్యే గారు మేము అందరం కూడా ఆదేశించడం జరిగింది. అన్ని ఏర్పాట్లు ఘనంగా చేస్తాం. కడపలో ఉండడం ఈ దర్గా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దర్గా కడపలో ఉండడం కడపకే గర్వకారణం. దాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. వాస్తవంగా ముఖ్యమంత్రి గారే వస్తామని కూడా మాకు సమాచారం ఉన్నింది. అనివార్య కారణాల వల్ల ఆయన రాలేకపోతున్నాడు. దగ్గరుండి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ ఘనంగా జరుగుతున్నాయి. ఎక్కడా కూడా ఏర్పాట్లకు లోటు రానివ్వము. ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ ఉరుసును దర్శించుకొని వాళ్ళందరూ కూడా శాంతియుతంగా, ప్రతి ఒక్కరు కూడా మానవాళి అంతా కూడా శాంతియుతంగా ఉండాలని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరినీ కోరుకుంటూ ఉరుసు శుభాకాంక్షలు తెలియజేస్తాను.